ఇగోండ్రుల్లా, ఇక మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, మనం ఏదన్నా చిన్న కొత్త పని చేసినా కానీ ఇదేంటి మమ్మీ, ఇదేంటి మమ్మీ అని వాళ్ళు అడుగుతూనే ఉంటారు. మనం వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా చెప్పకపోతే అదే క్వశ్చన్ను మళ్ళా మళ్ళా అడుగుతూనే ఉంటారు. అయితే మా చిన్నోడు, మమ్మీ ఈ కొత్తింట్లో నువ్వు దీపం ఎందుకు ముట్టిస్తున్నావు అని అడిగిండు. అంటే మేము కొత్తిల్లు కట్టుకుంటున్నాం కదా, అయితే ఆ దీపం గురించి అని మా చిన్నోడు అడిగిండు. రోజు సాయంత్రం నేను దీపం పెట్టేస్తా దేవుడి దగ్గర, తులసి దగ్గర. మనం సాయంత్రం 6:30కి సంధ్య వేళల దీపం ముట్టిస్తాం కదా, ఆ టైంకి అయితే నేను ఈ కొత్తింట్లోనైతే దీపం పెట్టేస్తా. అయితే వాడికి వచ్చిన డౌట్ ఇది, ఇక్కడ ఇల్లు కాదు కదా మమ్మీ, ఇక్కడ నువ్వు ఎందుకు పెడతాన్నావు, ఇక్కడ దేవుడు లేడు కదా అని వాడు నన్ను అడిగిండు క్వశ్చను. మనం ఏ రోజైతే భూమి పూజ చేసినామో ఆ రోజు నుంచి వెళ్ళి దీపం పెట్టాలి. అయితే భూమి పూజ చేసినప్పుడు భూదేవిని మనం పూజించినాం, మళ్ళీ అష్టదిక్పాలకుల్ని పూజించినాం, ఇంకా నవగ్రహాలను కూడా మనం పూజించడం జరిగింది. మళ్ళీ ఇంకా అదే కాకుండా ఈశాన్య మూలన పిల్లరు మనం నిలబెడతాం కదా, ఆ రోజు ప్రత్యేకంగా ఇంకా శివ పూజ కూడా జరుగుతుంది. ఈశాన్య మూల అధిపతి శివుడు కాబట్టి అందుకని నేను ఈశాన్య మూలకైతే ఇక్కడ దీపం అయితే ముట్టిస్తా. అయితే చెప్పిన మా చిన్నోనికి అర్థమయ్యేటట్టు, ఇక్కడ గోడలు లేకున్నా ఇల్లు ఇంకా పూర్తి కాకున్నా కానీ ఇక్కడ చుట్టూ మన కష్ట దిక్పాలకులు ఉన్నారు, అందుకని ఇక్కడ దీపం ముట్టించాలి. వాళ్ళను మనం ఆహ్వానం చేసినాం కాబట్టి మన కొత్తిల్లు అయ్యి అందులో గృహ ప్రవేశం చేసే వరకు కూడా ఈ దీపం అనేది ప్రతిరోజు ముట్టించాలి అని నేనైతే మా చిన్నోనికి అర్థమయ్యేటట్టుగా చెప్పిన. ఇన్ని చెప్పినాక మళ్ళీ వాడికి ఒక డౌట్ వచ్చింది, పెద్ద మమ్మీ పంచభూతాలు అంటే అసలు ఏంటి, భూతాలు దయ్యాల పంచభూతాలు అంటే అని వాడైతే అడిగిండు. పిల్లల ఆలోచనలు ఎట్లుంటాయి అంటే ఉల్లి పొరల్లాగా ఒకటి తీసిన కొద్దీ ఇంకొకటి వస్తూనే ఉంటాయి. చిన్న వయసులోనే మన పిల్లలకి మన హిందూ ధర్మాల గురించి చెప్పాలి. పంచభూతాలు అని అంటే భూదేవి, మనం నేలపైన నడుస్తాం కదా ఆ భూదేవి, మళ్ళీ మన పైనున్న తలపైనున్న ఆకాశం, మనం పీల్చే గాలి, మనం తాగే నీరు, మనం రోజు వండుకోవడానికి అగ్ని ముట్టిస్తాం కదా అగ్ని, ఇగో వీటిని పంచభూతాలు అని అంటారు. మనం అన్ని దేవుళ్ళ కంటే ముందు మనం పంచభూతాలను కూడా పూజించాలి అని చెప్పిన. వాటిని కలుషితం చేయొద్దు. కలుషితం చేస్తే మనం ఫ్యూచర్లో మనకు జీవనం అనేది ఉండదు అని చెప్పిన. ఇక వాడికి ఏమర్థమైందో కానీ అవునా మమ్మీ అని ఆ దీపం దగ్గరికి అయితే వాడు వెళ్ళి మొక్కిండు.